కమలాకర్ కేదార్ తాతయ్యగా వచ్చిన స్వామీజీ దగ్గరికి వచ్చి ఈరోజు నిన్ను చంపేసి ఆ కేదార్ గాడికి సాక్ష్యం లేకుండా చేస్తా అని ఆ స్వామీజీని బెదిరిస్తూ ఉంటాడు కమలాకర్. నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అంటూ ఉండగా చంపడానికి కత్తి తీస్తాడు కమలాకర్. దాత్రి కేదార్ ఇద్దరు అప్పుడే ఆ ఇంటి గేట్ దగ్గరికి వస్తారు. ఆ అన్న గట్టిగా ఆర్తనాదం వినబడుతుంది వాళ్ళిద్దరికి. వాళ్ళిద్దరూ షాక్ అయి లోపలికి వస్తూ ఉండగా కమలాకర్ స్వామీజీ ఉన్న చోట కింద రక్తపు బొట్లు పడుతూ ఉంటాయి. ఇక వాళ్ళిద్దరూ పైకి వెళ్తూ ఉండగా దాత్రి ఎవరో ఇద్దరు బ్యాక్ డోర్ నుండి వెళ్ళిపోయినట్టు దాత్రి గమనిస్తుంది. ఆగిపోయిన దాత్రిని కేదార్ చూస్తూ ఏమైంది దాత్రి అని అడుగుతుండగా ఇప్పుడే ఎవరో బ్యాక్ డోర్ నుండి ఇద్దరు పారిపోయారు అని అంటూ ఉంటుంది దాత్రి. నువ్వు వెళ్ళి వెనకాల వెతుకు, నేను పైన చూస్తాను అని కేదార్ అనగానే అలాగే అంటూ దాత్రి వెనకాల వెతకడానికి వెళ్తుంది. ఇక అక్కడ ఎవరూ కనిపించరు దాత్రికి. కేదార్ పైకి వెళ్ళేసరికి రూమ్లో కమలాకర్ కడుపులో కత్తి దిగబడి ఉంటుంది. అది చూసి షాక్ అయిన కేదార్ బాబాయ్ అంటూ కడుపులో నుండి కత్తిని బయటికి తీస్తూ ఉంటాడు. ఇక అప్పుడే తమ్ముడు అంటూ సుధాకర్, బాబాయ్ అంటూ యువరాజ్ ఇద్దరు లోపలికి వస్తూ ఉంటారు. ఇక కేదార్ అప్పటికే కమలాకర్ కడుపులో నుండి కత్తి బయటికి తీసేస్తాడు. కమలాకర్ని తమ్ముడు అంటూ సుధాకర్ ఒడిలోకి తీసుకుంటాడు. కౌశికి కూడా వచ్చి కమలాకర్ని చూసి షాక్ అయి అంబులెన్స్కి కాల్ చేస్తూ ఉంటుంది. ఇక యువరాజ్ కేదార్ కాలర్ పట్టుకొని ఎంత ధైర్యం రా మా బాబాయిని పొడవడానికి అంటూ ఉండగా నేను చెప్పేది వినరా, నేను బాబాయిని పొడవలేదు అని కేదార్ నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక దాత్రి లోపలికి వచ్చి అది చూసి షాక్ అవుతుంది. ఇక నువ్వు పొడవకపోతే నీ చేతిలో కత్తేంట్రా అని యువరాజ్ కేదార్ని నిలదీస్తూ ఉంటాడు. ఇక కౌశికి కూడా కేదార్ చేతిలో కత్తిని చూసి షాక్ అవుతుంది. కేదార్ కార్నర్ చేయబడ్డాడని దాత్రికి కూడా అర్థమవుతుంది. కేదార్ కూడా ఏమీ మాట్లాడకుండా వాళ్ళందరినీ చూస్తూ ఉండిపోతాడు. కేదార్ ఆ నేరం చెయ్యలేదని దాత్రి ఎలా ప్రూవ్ చేసుకుంటుంది? అసలు ఆ స్వామీజీ ఎవరు? కేదార్ని దాత్రి ఎలా కాపాడుతుంది? కమలాకర్ని పొడిచిందెవరు? నిజంగానే కమలాకర్ చనిపోయాడా? ఇదంతా నాటకమా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.